హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఉప్మా రవ్వతో వెరైటీగా దోశలు చేయబోతున్నానండి. మామూలుగా పిల్లలు ఉప్మా అంటే తినరు, రోజు ఉప్మానేనా అంటారు. అలాంటప్పుడు ఆ ఉప్మా రవ్వతో దోశలు కమ్మగా ఎలా చేసి పెట్టాలో ఈరోజు నేను చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసారుగా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఇక మనం చేసేసుకుందాం ఉప్మా రవ్వతో దోశలు. ఇక మరి ఉప్మా రవ్వతో దోశలు అంటే ఉప్మా రవ్వ కావాలి కదండి. దాన్ని ఒక చిన్న గిన్నెలో తీసుకున్నానండి. అంటే మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే ఈ చిన్న గిన్నెలో ఈ క్వాంటిటీ తీసుకున్నాను. ఇది తీసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకొని అంతే క్వాంటిటీ వాటర్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు. ఒకవేళ అవసరం అనుకుంటే మీరు అంతా పట్టాక పడుతుంది అనుకుంటే కనుక దోశలు వేసే ముందు వేసుకోండి. ముందైతే మాత్రం మనం ఎంత రవ్వ వేసామో అంతే వాటర్ మాత్రం అందులో వేయాలండి. ఇక ఉప్మా రవ్వ మిక్సీ గిన్నెలో తీసేసుకొని అలాగే ఎంతైతే తీసుకున్నామో ఉప్మా రవ్వ అంతే వాటర్ వేసేసుకొని ఇందులో ఒక రెండు మూడు స్పూన్ల పెరుగు వేసుకోండి. మీరు తీసుకునే ఉప్మా క్వాంటిటీని బట్టి, అదే ఉప్మా రవ్వ క్వాంటిటీని బట్టి పెరుగు వేసుకోవచ్చండి. ఇష్టం లేకపోతే పెరుగు స్కిప్ చేసేయండి, పర్లేదు. ఇక ఆ తర్వాత కాస్త జీలకర్ర ఇందులోనే వేసుకుంటున్నానండి నేను. జీలకర్ర కూడా ఇందులోనే వేసేసి అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసుకోండి. అలాగే కరివేపాకు కూడా ఇందులోనే వేసేసి పట్టేసామనుకోండి, పిల్లలు చక్కగా తినేస్తారు, వాళ్ళు ఏరేయడానికి ఛాన్స్ ఉండదనమాట. మనం విడిగా పిండిలో కలపకూడదు. ఇందులో నేను కాస్త వంట సోడా కూడా వేస్తున్నానండి. మీరు కూడా వేసుకోవాల్సిందండి, అప్పుడే కాస్త మంచిగా వస్తాయి దోశలు. వీలుంటే ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇక మిక్సీ గిన్నె రెడీగా పెట్టుకోండి. మనం వేసినవన్నీ కూడా చక్కగా గ్రైండ్ చేసుకోండి. పిండి మాత్రం చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి, అప్పుడే దోశలు చక్కగా వస్తాయి. ఇక బొంబాయి రవ్వకు బదులుగా మనం గోధుమ రవ్వ కూడా వాడొచ్చండి. పిల్లలు అది కూడా తినను అంటారు కాబట్టి ఇలానే సేమ్ క్వాంటిటీస్లో అండి. ఇది రవ్వకు బదులుగా మనం బొంబాయి రవ్వ తీసుకుంటాం అంతే. ఇక మిగతావన్నీ సేమ్ అనమాట. ఇక అలా పట్టేసుకొని అది కాసేపు పక్కకు పెట్టేసుకోండి ఒక ఐదు నిమిషాల పాటు. ఈలోపు నేను చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. చూసారండి, ఇది ఒక పది నిమిషాల పాటు నేను పక్కకు పెట్టేశాను, వేరే పనులు చూసుకున్నాను. అలాగే చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇక మనం దోశలు వేసేసుకోవడం అనమాట. ఇంక ఇందులో ఏమి కలపాల్సిన అవసరం లేదండి. నేను ఉప్పు ఒక్కటే వేయలేదు. ఆ ఉప్పు ఒక్కటి వేసేసుకున్నాం అనుకోండి, ఇక కలిపేసి మనం దోశలు వేసేసుకోవచ్చు. సరిపడా ఉప్పు నేను ఇప్పుడు వేసేసుకుంటున్నాను. అలాగే మీరు చిక్కదనం కూడా చూసుకోండి, ఇప్పుడు మీకు తెలిసిపోతుంది అది పలుచగా ఉందా చిక్కగా ఉందా. దాన్ని బట్టి మీరు కావాలి అంటే వాటర్ వేసుకోండి, లేకపోతే వద్దు. ఎందుకంటే పలుచగా మరీ పలుచగా అయిపోతే బాగోదు కాబట్టి చూసి వేసుకోండి. దోశల పిండి లాగానే ఉండాలి. ఇక పొయ్యి మీద పెనం పెట్టేశాను. మామూలు దోశ ఒకటి వేసుకుందామని. అలాగే ఉల్లిపాయలు మనం వేసి పెట్టామనుకోండి, అలా ఇష్టంగా తినే పిల్లలు కూడా ఉంటారు కాబట్టి నేను ఉల్లిపాయలు కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ప్లేన్ కావాలంటే ప్లేన్ వేసుకోవచ్చు, అలాగే అవి కావాలి అంటే అవి వేసి ఇవ్వచ్చు పిల్లలకి మనము. ఇక నేను దోశ వేసుకున్నానండి. ఒక రెండు స్పూన్ల వరకు అలా వేసేసి, మీరు కావాలి అని అనుకుంటే ప్లెయిన్గా కావాలి ఈ దోశ అనుకుంటే కనుకండి, పెనంకి ఆయిల్ వేయకుండా అలా స్ప్రెడ్ చేసేసారనుకోండి పలచగా కూడా వచ్చేస్తుంది. మందంగా కావాలనుకుంటే కనుక ఆయిల్ వేసుకొని ఇలా మరి పలచగా కాకుండా ఇలా మందంగా వేసుకోండి. ఇక దాని మీద మనము ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు కరివేపాకు ఇష్టం అనుకుంటే కాస్త ఎక్కువగా వేయండి, లేదంటే కాస్త తక్కువగా వేసుకోండి. దోశ రెండు వైపులా బాగా కాలాలి కాబట్టి మీరు ఆ ఉల్లిపాయలన్నీ వేశాక అవన్నీ చక్కగా అలా పరిచేసుకొని మనము మూత పెట్టుకోవాలండి. మూత పెడితే ఏమవుతుందంటే రెండు వైపులు చక్కగా కాలుతుంది. నేను ఉల్లిపాయలు అవన్నీ వేసేసాక అవన్నీ చక్కగా సర్దేసుకొని నేను మూత పెట్టేస్తాను. అప్పుడు మనకి కింద చక్కగా కాలుతుందండి, పైన కూడా ఉడికిపోతుంది. కాబట్టి మూత మాత్రం కంపల్సరీ పెట్టుకోండి.
ఆయిల్ అలా కాస్త వేసేసి మూత పెట్టేసేయండి. మీకు ఆయిల్ ఎక్కువగా ఇష్టం లేదనుకుంటే తగ్గించుకోండి. ఇక నేను మూత తీసేసానండి. ఒక రెండు నిమిషాల పాటు దాన్ని సిమ్లో ఉడికించాను. దోశ చక్కగా కాలిపోయిందండి. మీరు ఇలా లేపి చూస్తే మీకు తెలిసిపోతుంది కదండి, ఎర్రగా కాలింది అనుకుంటే కనుక తిప్పేసుకోండి వెంటనే. నేను ఒక్కసారి మాత్రం అలా తిప్పానండి, ఎందుకంటే ఉల్లిపాయలు చక్కగా వేగుతాయని. మామూలుగా అయితే అలా తిప్పాల్సిన అవసరం లేదు. చూసారుగా ఎలా ఎర్రగా కాలిందో, అది చూపించడానికి నేను అలా తిప్పాను అనమాట. ఇక అలా ఎర్రగా కాలింది కదండి, చాలు. ఇక మనం దీన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు చాలా కమ్మగా ఉంటాయండి. మీరు ఎక్కువగా ఉడకలేదని అనుకోక్కర్లేదు, చాలా కమ్మగా ఉంటాయి. నేను తిని చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇక ఇది అలా పెట్టేసుకోండి ఆ ప్లేట్లో. ఇప్పుడు నేను ప్లేన్ది ఎలా వేయాలో మీకు చూపిస్తాను. దీనికి కూడా నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. మీకు ఆయిల్ అవసరం లేదు, పలచగా కావాలి అనుకుంటే కనుక ఆయిల్ లేకుండా పలచగా స్ప్రెడ్ చేసుకోండి. లేదంటే ఇలా మందంగా కావాలి అనుకుంటే కాస్త ఆయిల్ వేసుకొని ఇలా మందంగా వేసుకోండి. నాకైతే మందంగానే ఇష్టం అండి, అందుకే నేను మందంగా వేసుకుంటున్నాను. అంతే అండి. ఇలా వేసేసి ఆయిల్ చుట్టూరా వేసుకొని ఆయిల్ కాస్త పైన వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చేసుకున్నాం అనుకోండి, ప్లేన్ దోశ కూడా మనకి రెడీ అయిపోతుంది. రెండు వైపులా అలా ఒత్తుతూ ఎర్రగా కాల్చుకున్నాం అనుకోండి, కరకరలాడుతూ ఉంటుంది, క్రిస్పీగా ఉంటుందండి. లోపలికి మనకి స్మూత్గా కూడా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. కాబట్టి చూసి మీకు ఎలా కావాలో అలా కాల్చేసుకోండి, అంతే. ఉప్మా రవ్వతో మాత్రం దోశలు చాలా కమ్మగా ఉన్నాయండి, చాలా బాగా కూడా కుదిరాయండి. ఆ దోశల కంటే ఈ దోశలు చాలా టేస్టీగా అనిపించాయి. ప్లస్ సింపుల్ అండి, మనం పిండి పట్టే పని, నానేసే పని ఇవేమీ లేవండి. ఎప్పుడైనా హడావుడిగా ఉన్నప్పుడు ఇలా చేసేసుకొని పిల్లలకి పెట్టేసేయండి. ఉప్మా కాదు కాబట్టి పిల్లలు ఈ దోశను చూడగానే చూసారా ఎర్రగా ఎలా కాలిందో, హాయిగా కమ్మగా తినేస్తారండి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేసి ఎలా కుదిరాయో చెప్పండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి please. Thank you, thanks for watching.